హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటి Keerthy Suresh ఇటీవలే ఒక తెలుగు టాక్ షోలో పాల్గొని తన వ్యక్తిగత జీవితం గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జగపతిబాబు హోస్ట్ చేస్తున్న ఈ షోలో ఆమె తన Baasha level flashback police station ప్రస్తావన గురించి చెప్పిన విషయాలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. నేను శైలజ సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీలో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది Keerthy Suresh. ఆ తరువాత వచ్చిన మహానటితో కెరీర్లోనే మెమరబుల్ హిట్ను అందుకుంది. ఈ సినిమాల తన నటనకు జాతీయ నటిగా అవార్డు కూడా అందుకుంది. ఆ తరువాత వరుసగా అజ్ఞాతవాసి, నేను లోకల్, సర్కారు వారి పాట, దసరా లాంటి సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్ రేంజ్కి ఎదిగింది. ఈ మధ్య పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని మొదలుపెట్టిన ఈ బ్యూటీ తమిళ ఇండస్ట్రీలో వరుస అవకాశాలు అందుకుంటోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆమె తెలుగులో ఒక టాక్ షోకి గెస్ట్గా హాజరయ్యారు. రామ్ చరణ్ పెద్ది అప్డేట్ ఫ్యాన్స్ కాలర్ ఎగరేసేలా అదిరిపోయే ప్లాన్ వేసిన బుచ్చిబాబు, అదే సీనియర్ హీరో జగపతిబాబు హోస్టుగా చేస్తున్న Jayammau Nishchayammura. ఈ మధ్యకాలంలో మంచి పాపులారిటీ తెచ్చుకున్న ఈ షోలో Keerthy Suresh పాల్గొని తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ గురించి ఆసక్తికర కామెంట్స్ చేసింది. ఈ షోలో భాగంగా హోస్ట్ జగపతిబాబు, నీకు బాషా సినిమా రేంజ్లో ఫ్లాష్ బ్యాక్ ఉందట కదా, కొన్నిసార్లు పోలీస్ స్టేషన్ వరకు వెళ్లాల్సి వచ్చిందట కదా అని అడిగాడు. దానికి షాకైన Keerthy Suresh నవ్వుతూ, ఎవరో మీకు అన్నీ చెప్పేశారు, పోలీస్ స్టేషన్కి ఒక్కసారి కాదు చాలాసార్లు అంటూ చెప్పుకొచ్చింది. అయితే ఇది కేవలం ప్రమోలో వచ్చిన సంభాషణే కాబట్టి అసలు కీర్తి పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అనేది తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఆడియన్స్. ఫుల్ ఎపిసోడ్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక Keerthy Suresh సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆమె తమిళంలో 2 సినిమాలు చేస్తోంది. అందులో ఒకటి Revolver Rita. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక తెలుగు విషయానికి వస్తే చాలా కాలంగా తెలుగు సినిమాలకు దూరంగా ఉన్న కీర్తికి ఇటీవల Rowdy Janardhana అనే సినిమాలో అవకాశం వచ్చిందట. రౌడీ హీరో విజయ్ దేవరకొండ ప్రధాన పాత్రలో వస్తున్న ఈ సినిమాను దర్శకుడు రవి కిరణ్ కోలా తెరకెక్కిస్తున్నాడు. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. Keerthy Suresh చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు షోపై మరింత ఆసక్తిని పెంచాయి. Police station flashback వెనుక ఉన్న పూర్తి కథను తెలుసుకోవడానికి ప్రేక్షకులు ఈ ఎపిసోడ్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.